ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సొంతింటి కల నెరవేరుతుందన్న సంతోషం ఆ కుటుంబంలో ఎంతో కాలం నిలవల. కొత్త ఇంట్లో నిద్రపోవాలని ఆశపడ్డ ఆ తండ్రి కొడుకులు అదే ఇంటి సాక్షిగా శాశ్వత నిద్రలోకి జారుకున్నారు. సూర్యాపేట జిల్లా చివ్వెంలో జరిగిన ఈ విషాదం వింటే ఎవరికైనా కన్నీళ్ళు వస్తాయండి. మదాసు బుచ్చయ్య రెవెన్యూ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ తన కుటుంబాన్ని ఎంతో బాధ్యతగా సాగుతున్నాడు. ఆయనకు ఆరోగ్యం సహకరించకపోయినా చిన్న కుమారుడు లోకేష్ తన తండ్రికి నీడలా ఉంటూ ప్రతి పనిలో కూడా చేదోడు వాదోడుగా నిలిచాడు. స్వగ్రామంలో కొత్తగా ఇల్లు నిర్మించుకుంటున్నారు. ఆ ఇంటి పనుల కోసం నీటిని అందించేందుకు ట్రాక్టర్ ట్యాంకర్ను తెచ్చారు. ఆ ట్యాంకర్లోని మోటారు వల్ల విద్యుత్ ప్రసరిస్తుందనేటువంటి విషయం వాళ్ళు గమనించాల. పని ముగిశాక మోటార్ తీయబోయిన బుచ్చయ్య ఒక్కసారిగా విద్యుత్ ఆఘాతానికి గురయ్యాడు. కళ్ల ముందే తండ్రి కుప్పకూలిపోతుంటే చూసి తట్టుకోలేకపోయాడు ఆ కొడుకు. నాన్నను కాపాడాలన్న తపనతో లోకేష్ పరుగునా వెళ్ళాడు. కానీ అదే అతనికి మృత్యుశాపమైంది. ఆ ట్రాక్టర్ను తాకగానే కొడుకు కూడా కరెంట్ షాక్కి గురయ్యాడు. అక్కడికక్కడి స్పాట్లోనే పడిపోయాడు. క్షణాల వ్యవధిలో తండ్రి కొడుకులు ఇద్దరూ విగత జీవులయ్యారు. ఆసుపత్రికి తీసుకెళ్లినా ఫలితం లేదు. నిన్నటి వరకు ఆ ఇంట్లో నవ్వులు పూయించిన ఆ మనుషులు ఇవాళ లేరు అన్న వార్త ఆ తల్లి ఇతర కుటుంబ సభ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. కొత్త ఇంటి గృహప్రవేశం చూద్దామనుకున్న కళ్ళు కన్నీటి సంద్రంతో మునిగిపోయిన పరిస్థితి. చూడండి ఆ కుటుంబం ఎంత రోధిస్తుందో, ఎంత బాధపడుతుందో, ఆ తల్లి ఆవేదన, అక్కడ స్థానికులు ఎంత బాధపడతా ఉన్నారు చూడండి. నిజంగా మాటలకు అందని విషాదం ఇది. చిన్న నిర్లక్ష్యం ఒక నిండు కుటుంబాన్ని పూర్తిగా రోడ్డున పడేసింది. అమ్మా నాన్నలకు అండగా ఉండాల్సిన కొడుకు, భార్యా పిల్లల్ని చూసుకోవాల్సిన తండ్రి ఇద్దరూ ఒకేసారి ఈ విధంగా కరెంటు షాక్కు గురై చనిపోవడంతో ఆ గ్రామంలో పూర్తిగా విషాదం అలుముకున్నటువంటి పరిస్థితి.